Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఉసిరికాయలతో కమ్మగా రుచిగా ఉండేటువంటి usirikaya కారాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా అయితే మీరు ఉసిరికాయలతో usirikaya పచ్చడి పెడుతూ ఉంటారు కదా, అలా కాకుండా ఒకసారి నేను చెప్పినట్టు ఈ ఉసిరికాయతో కారపొడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కాస్త ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే రోజు తినేదానికంటే ఇంకో 2 ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. సో ఈ usirikaya కారాన్ని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా వేయించుకోవాలి. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 10 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కారంకి తగ్గట్టుగా వేసుకోండి. ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు కాస్త వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం నూనె ఉంది కదా, ఇప్పుడు ఈ నూనెలోకి మనం ముందే కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి, ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్నంత తీసుకుంటే సరిపోతుంది. కరివేపాకులో మనకు ఎన్నో పోషకాలు ఉన్నాయండి. కంటి చూపుకి అలాగే జుట్టు పెరుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. ఈ కరివేపాకుని కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ చూడండి, దాదాపుగా ఒక కప్పు వరకు usirikaya ముక్కల్ని తీసుకున్నాను. చిన్న ఉసిరికాయలనే వాడుకున్నానండి, మీరు కావాలంటే పెద్ద ఉసిరికాయలను కూడా వాడుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుంటే త్వరగా వేగిపోతాయి. ఈ usirikaya ముక్కల్ని ఆయిల్లోకి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం ఎర్రగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉసిరికాయల్లో మనకు ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఇందులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది మన జుట్టుకి అలాగే చర్మం ఆరోగ్యంగా ఉండడానికి మేలు చేస్తుంది. అలాగే బీపీ ఉన్న వాళ్ళకైనా షుగర్ ఉన్న వాళ్ళకైనా ఈ ఉసిరికాయని రోజు తీసుకోవడం మంచిదండి. ఇందులో మనకు ప్రోటీన్లు అలాగే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇక్కడ చూడండి, usirikaya ముక్కలు ఎర్రగా కొంచెం క్రిస్పీగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఎండుమిర్చిలోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం బరకగా ఉండేటట్టుగానే గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న కరివేపాకు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి.
ఆ తర్వాత వేయించి పెట్టుకున్న usirikaya ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా చాలా మెత్తగా అయ్యేటట్టుగా గ్రైండ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ usirikaya కరివేపాకు కారాన్ని ఒక ఎయిర్ టైట్ జార్లోకి తీసుకొని నెల రోజుల పాటు కూడా పాడవకుండా స్టోర్ చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి ఈ usirikaya karampodi అలాగే కాస్త నెయ్యి వేసుకొని తింటే ఆ రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరింది ఈ రెసిపీ అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మా పిల్లలైతే usirikaya కారాన్ని చాలా ఇష్టంగా తింటున్నారండి. నార్మల్గా కర్రీస్లో కరివేపాకు వేస్తే తీసి పడేస్తూ ఉంటారు. అలాగే ఉసిరికాయలు అయితే అస్సలు తినరండి. కానీ ఇలా చేసి పెట్టడం వల్ల వాళ్ళకి పోషకాలని కూడా అందించవచ్చు. వాళ్ళకి తెలియనే తెలీదు దీన్ని కరివేపాకు అలాగే ఉసిరికాయతో తయారు చేశామని. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for.